హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. ఇప్పుడు మనం TENSES చాప్టర్లో ప్రజెంట్ టెన్స్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ గురించి నేర్చుకుంటున్నాం. ఇది వీడియో 75వ వీడియో, 75th వీడియో ఇది. 74 వీడియోస్ వరకు, 72nd నుండి 73rd, 74 present టెన్స్లో మూడు TENSES నేర్చుకున్నాం మనం. Present simple, present continuous, present perfect నేర్చుకున్నాము. ఇది Present Perfect Continuous D. ఇందులో టెన్సెస్లో మూడు మెయిన్ TENSES చెప్పాను మీకు, present tense, past tense, future tense అని. ఇప్పుడు మనం ప్రజెంట్ టెన్స్లో నాలుగు ఫామ్స్ నేర్చుకుంటాం. అయితే నాలుగులో ఆల్రెడీ మూడు టెన్స్ ఫామ్స్ నేర్చుకున్నాం మనం నిన్నటి వరకు, 72వ వీడియోలో, 73వ వీడియోలో, 74వ వీడియోలో. ఈ 75వ వీడియోలో నాలుగోది చివరిది ప్రజెంట్ టెన్స్లో అయినటువంటి Present Perfect Continuous గురించి నేర్చుకుంటున్నాం మనం. ఇది వీడియో నెంబర్ 75, మీకు ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు నేను. ఓకే, ఇందులో Present Perfect Continuous అంటే ఏంటంటే తెలుగులో మీనింగ్ గతంలో మొదలై ఏదైనా పని ఇప్పటికి కూడా జరుగుతూ ఉంది. Okay, I have been standing since morning, నేను ఉదయం నుండి నిల్చొని ఉన్నాను. They have been living in Hyderabad since 2017. వాళ్ళు 2017 నుండి హైదరాబాద్లో ఉంటున్నారు. ఎప్పుడు స్టార్ట్ అయిన పని? 2017. అలాగే మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో యూజ్ చేయాలి. Okay, he has been okay attending classes since last month. అతను లాస్ట్ మంత్లో క్లాసులు అటెండ్ చేస్తున్నాడు. ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి ఇప్పటికి కూడా జరుగుతుంటే మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో తెలియజేస్తాం. దీని డెఫినేషన్ ఏంటంటే ఇంగ్లీష్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ది, an action started in the past some time or long time ago and still going on even at the time of speaking. Okay, that's what the definition of present perfect continuous. Okay, పని గతంలో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ జరుగుతుంది. అయితే ఇక్కడ మనం అన్ని ఎగ్జాంపుల్స్ మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్ని పర్సన్స్తో కూడా. ఇందులో ఏంటంటే have been వాడతాము, హ్యాస్ బీన్ వాడతాము. I, we, you, దేలతో have been వాడతాము, he, షీట్లతో హ్యాస్ బీన్ వాడతాము. ఎందుకంటే బీన్ అనేది ఎందుకు వాడుతున్నామంటే ఇక్కడ మనము ఒక పని జరుగుతూనే ఉంది ఇంతకుముందు స్టార్ట్ అయ్యి, అందుకనే బీన్ అని వాడతాం మనం. ఓకే, మళ్ళీ వీటితో పాటు వర్బ్ను ఇంగ్ ఫామ్ వాడతాము, కంటిన్యూస్ ఫామ్ రైటింగ్ అని వాడుతున్నాం. ఎందుకు? ఇది పర్ఫెక్ట్ కంటిన్యూస్, ఇంకా జరుగుతూ ఉంది పని, అందుకనే మనం బీన్తో పాటు ఇంగ్ ఫామ్ వాడతాము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో. ఓకే, నేను ఒక్కొక్క వాక్యం మీకు సెంటెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను English to Telugu. I have been writing records, నేను రికార్డ్స్ రాస్తూనే ఉన్నాను. సపోజ్ మీరు నిన్నటువంటి రాస్తున్నారు అనుకోండి records, I have been writing records since yesterday, నిన్నటువంటి రాస్తున్నాను. లేదా మొన్నటువంటి రాస్తున్నారు అనుకోండి, I have been writing records since day before yesterday. Since అంటే నుండి అని అర్థం. అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, పని ఇప్పుడు స్టార్ట్ అయింది మొన్న, కానీ ఇప్పటికి కూడా రాస్తూనే ఉన్నారు. ఓకే, అలాగే మనం I have been writing records అని వాడతాం. Next, we have been writing records, మేము రికార్డ్స్ రాస్తూనే ఉన్నాము.
ఓకే, రెండోది. మూడోది కూడా you have been writing records, మీరు రికార్డ్స్ రాస్తూనే ఉన్నారు. ఓకే, ఇందులో కూడా have been. తర్వాత దేతో they have been writing records, వాళ్ళు కూడా రికార్డ్స్ రాస్తూనే ఉన్నారు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, I, we, you, they, ఈ నాలుగిటితో కూడా have been వాడతాము, వర్బ్ ఇంగ్ ఫామ్ వాడాలి. ఓకే, అది మెయిన్ రూల్. మీకు ఇక్కడ అదే రాశాను, I, we, దేలతో have been వాడాలి, వర్బ్ ఇంగ్ చేర్చి వాడాలి. సపోజ్ రైట్ ఉందనుకోండి, రైటింగ్ అని వాడాలి. వెయిట్ అనుకోండి, I been waiting for you, waiting అని రాయాలి. ఓకే, సిట్ అనుకోండి, సిట్టింగ్ అని రాయాలి. ఓకే, స్పీకింగ్ అనుకోండి, I been speaking for the past 1 hour, నేను గత గంట నుండి మాట్లాడుతూనే ఉన్నాను. He has been standing for the past 2 hours, అతను 2 అవర్స్ నుండి నిల్చొని ఉన్నాడు. They have been walking since last week, వాళ్ళు లాస్ట్ వీక్ నుండి వాకింగ్ చేస్తూనే ఉన్నారు. ఓకే, that action started వారం క్రితం. అయితే అలాగనే ఇది I have బీన్తో వాడాము, I have been, we have been, you, they. తర్వాత నెక్స్ట్ వచ్చేసి he, she, it. ఈ మూడింటితో హీ, షీట్లను మనం ఏమని వాడతాం? హీ షీట్లను ఈతో 5 6 7. ఓకే, he షీట్లతో హ్యాస్ బీన్ వాడాలి. ఎప్పుడు కూడా వర్బ్ ఇన్ఫార్మ్ వాడాలి దీంతో కూడా ఇక్కడ. Okay, he has been writing records, అతను రికార్డ్స్ రాస్తూనే ఉన్నాడు. ఓకే, పని స్టార్ట్ అయ్యి ఇప్పుడు జరుగుతుంది. She has been writing records since last week, గత వారం నుండి. ఎప్పుడు స్టార్ట్ అయింది పని? లాస్ట్ వీక్, అందుకని సిన్స్ లాస్ట్ వీక్ అన్నాం. లేదా she has been writing records since last month, last month నుండి ఆవిడ రికార్డ్స్ రాస్తూనే ఉన్నారు. ఓకే, అలాగా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఇలా వాడతాం. ఓకే, నెక్స్ట్ సెవెంత్ది it has been going to Delhi, అది ఢిల్లీ వెళ్తూనే ఉంది సిన్స్ లాస్ట్ 2 days, ఇంకా సిన్స్ ఎస్టర్డే, నిన్నట్టుండి. ఎప్పుడు స్టార్ట్ అయింది అది? ట్రైన్ కానీ ప్లేన్ కానీ బస్ కానీ నిన్న, కానీ ఇప్పటికి కూడా ఢిల్లీకి వెళ్తూనే ఉంది. It has been going to Delhi. ఇలాగా మనం ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ను బాగా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసి ఈ డెఫినేషన్స్ చదువుకొని ఇవన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు చాలా సులభంగా వస్తుంది. దీంతో మనకి ప్రజెంట్ టెన్స్లో ఓకే 4 ఫామ్స్ అయిపోయాయి. Present simple, present continuous, present perfect మూడో వీడియోలో, ప్రజెంట్ పర్ఫెక్ట్ ఈ 4 వీడియోలో. ఇందులో ఈ ఇప్పుడు మనం చెప్పే నేర్చుకున్నటువంటి వీడియోలో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్తో అయిపోయాయి మొత్తం. ఇది వీడియో నెంబర్ 75. మీరు పర్ఫెక్ట్గా ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు బాగా ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే, once you practice no, get it very easily. It's not at all difficult for you. You should just practice and listen to this whatever the classes you attend, just listen to them, practice them, understand them, and you can learn very easily, quickly and perfectly without any doubt. I can say it's very easy chapter for you. And ఇది కూడా మనం బాగా మాట్లాడేటప్పుడు యూజ్ ఎ లాట్, బాగా యూజ్ చేస్తాం. అందుకని మీరు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనే Chapter కూడా బాగా నేర్చుకోండి. It's very useful for you for speaking with others. వేరేతో మాట్లాడేటప్పుడు లేదా మనం కూడా మాట్లాడాలి ఆ వాక్యం అనుకున్నప్పుడు సులభంగా ఈ వీడియో చూసి మీరు నేర్చేసుకోవచ్చు.
ఓకే, 72, 73, 74, 75, ఐదు వీడియోస్ ప్రజెంట్ టెన్స్లో నాలుగు ఫామ్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు అవన్నీ మీకు ఇందులో కనుక ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు బాక్స్లో తెలియజేయండి. ఓకే, కామెంట్ బాక్స్లో నేను మీ డౌట్స్ని తప్పకుండా క్లియర్ చేస్తాను. Okay, I wish all the best. Have a nice day. Thank you. Thanks lot my.